ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయొద్దు బిడ్డ. ఈరోజు రాత్రి 12 గంటలకు ఖచ్చితంగా ఇదే జరగబోతుంది. ఇది నా మాటను కొట్టి పారేయకుండా వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరియు మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు ఉన్నటువంటి కష్టం రేపు ఉండదని ఆశతో బ్రతికేయడమే కదమ్మా జీవితం అంటే అర్థం. అసలు మరి ఈ జీవితం యొక్క రహస్యం ఏంటో చెప్పన తల్లి. నీకు ఉన్నటువంటి కష్టం చూసి రేపు కూడా ఈ కష్టం ఉంటే ఇంతే ఇలాగే ఉంటుందేమో, లేదంటే నేను ఏదైనా జీవితాంతం ఇదే పనిగా బాధిస్తుందేమో అని బాధపడుతూ ఉంటుందేమో అని అనుకోవడం కేవలం నీ భ్రమ మాత్రమే అవుతుంది బిడ్డ. చూడు బిడ్డ, ఏ కష్టమైనా సరే శాశ్వతంగా నీ వద్ద నిలిచిపోవడానికి రావడం లేదు కదా. కొన్ని కొన్నిసార్లు ఎవరో నీకు చాలా భయాందోళనకి గురి చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు సూటిపోటి మాటలతో హింసించే వాళ్ళు కూడా చాలామంది ఎదురవుతారు తల్లి. కొన్ని కొన్నిసార్లు సర్ది చెప్పాలని, లేదంటే నీ జీవితాన్ని చూసి జాలి పడాలని, లేదంటే వారి దగ్గర నుంచి ఏదైనా కానీ సహాయం పొందాలని నువ్వు ఎప్పుడు కూడా ఆశించద్దమ్మా. ఎందుకో తెలుసా తల్లి, ఎప్పుడైనా సరే చివరి వరకు మిగిలేది నువ్వే కాబట్టి నీకు తోడుగా ఉండేది కూడా నీకు నువ్వే బిడ్డ. ధైర్యం చెప్పుకోవాల్సినటువంటి అవసరం కూడా నీకే ఉంది కాబట్టి ఎప్పుడు కూడా అధైర్యపడవద్దు, ధైర్యాన్ని కోల్పోవద్దు. ఎవరో వచ్చి ఏదో సహాయం చేస్తారని, లేదంటే నీకు ఏదైనా సరే నువ్వు జాలి కలిగినటువంటి మాటలు పొందాలని కానీ ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పటికైనా సరే జీవితాంతం నేను చెప్పాను కదమ్మా, నీకు నువ్వుగా తోడుగా ఉండాలి. ఎవరో వచ్చి నీకు సహాయం చేయాలని అస్సలు పెట్టుకోవద్దు తల్లి. అలా చేయడం వల్ల నీ ఆశలన్నీ కూడా అడి ఆశలవుతాయి. కాబట్టి ఎవరో వచ్చి సహాయం చేస్తారు అనే దాన్ని ఎప్పటికీ కూడా నువ్వు విడిచిపెట్టేసే. ఇదొక్కటి గమనించుకో బిడ్డా.
ఎప్పుడు కూడా భగవంతుడు ఉన్నాడని నువ్వు నమ్మితే చాలు. కొంతమంది ఏం చేయలేక అంటే వారికి ఉన్నటువంటి వారు పొందినటువంటి సహాయాన్ని ముందు చెప్పుకోలేక తప్పనిసరిగా కొన్ని పరిస్థితుల నుంచి సహాయాన్ని అందించవచ్చు. లేదా సహాయం చేసి నీ ముందు నటిస్తూ వేరే వారి దగ్గర కూడా గొప్ప సహాయం చేశానని చెప్పి గొప్పగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవ్వరి వద్ద కూడా ఎలాంటి సహాయం కూడా పొందవద్దు బిడ్డ. నిజంగా నీకు అత్యవసరమైనటువంటి సహాయం అయితే ఆ భగవంతుడు తప్పకుండా నీకు అందిస్తాడు. ఎప్పుడు కూడా ఆ భగవంతుడు నీకు ఏదో విధంగా అందేలా చేస్తాడు తల్లి. ముందుగా ఎన్నో రకాల సమస్యలు నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావని నాకు తెలుసు. వాటన్నిటికీ కూడా నీకు జీవితంలో చక్కటి పరిష్కార మార్గాలను నేను తెలియపరుస్తూ ఉంటాను తల్లి. నువ్వు మంచి దారిలో వెళ్లేందుకు ఎన్నో మంచి మార్గాలను నీకు పంపిస్తూ ఉంటాను. నువ్వు దాన్ని అర్థం చేసుకుని ధైర్యంగా ముందుకు వెళుతూ ఉండు. బాబా, నేను ఇలానే ఉంటాను, నేను ఏ పని చేసుకోలేను, కానీ నేను మీపై ఆధారపడి ఉన్నానంటే మాత్రం నేనేం చేయగలను చెప్పు బిడ్డా. మీరు ఏ పనైతే పూర్తిగా విశ్వాసం చేయాలని మీరు చేసే పనిని అంటే ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉంటే, ఎలాంటి కష్టము లేకుండా కేవలం లాభాన్ని ఆశిస్తే మాత్రం ఏ దేవుడైనా ఏ భగవంతుడైనా ఏం చేస్తాడో చెప్పు బిడ్డా. ముందుగా ప్రయత్నమైతే చేయాలి, ఆ తర్వాత ఫలితాన్ని భగవంతుడిపై వదిలేయాలి. ఎన్ని ప్రయత్నించినా ఒకవేళ ఇప్పుడు ఈ చుట్టూ ఉన్నవారు కానీ ఏదైనా ఒక పెద్ద కష్టం వస్తుంటే అప్పుడు ఎవరు కూడా నీ చుట్టూ ఉండరు తల్లి. కష్టం తొలగిపోయిన నాడు మరలా నీ చుట్టూ ఉంటారు. అంటే కష్టంలో ఉంటే నిజంగా ఎవరైతే నీకు సహాయాన్ని అందిస్తారో వారే నీకు నిజమైన ఆప్తులు. వారిని జీవితాంతం గుర్తుపెట్టుకో బిడ్డా. అలాగే కష్టంలో ఎవరైతే నిన్ను హీనంగా లేదంటే అవమానించినట్లుగా లేదంటే అసలు నిన్ను చూస్తూనే ఏమాత్రం కూడా మీ దగ్గరికి దరిచేయకుండా చేస్తూ ఉంటారో అలాంటి వారిని ఎప్పుడు కూడా ఒకేలా ఉండు, ఒకే విధంగా వారిని స్పందనిస్తూ ఉండు. అంతే తప్ప ఒకరోజు ఒకలా ఇంకొక రోజు ఇంకొకలా ఉండదు బిడ్డ. ఎందుకంటే వారు అవకాశవాదులు కాబట్టి నీకు సామర్థ్యం ఉన్నప్పుడు, నీకు ఎలాంటి కష్టమైనా వచ్చినప్పుడు ఎలాంటి సహాయం అందివ్వకుండా నేను నీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను కాబట్టి అలాంటి వారిని ఏమాత్రం కూడా పట్టించుకోవద్దు. నువ్వు అనుకోవచ్చు, అసలు ఏమైపోతుందో నా జీవితం, రాను రాను అసలు ఇంత దరిద్రంగా ఇంత దారుణంగా నా జీవితం ఉంటుందని నేను అసలు ఊహించుకోలేదు, నాకంటూ అసలు ఎవరున్నారని ఎప్పుడు కూడా నువ్వు అనుకోవద్దు బిడ్డా. ఈ సాయి నీతో తోడుగా ఉన్నాడని నీకు మరలా మరలా గుర్తు చేస్తూనే ఉంటాను. ప్రతిరోజు కూడా ఏదో ఒక రూపంలో చెప్తూనే ఉంటాను. ఎప్పుడు కూడా అనుకోలేదు బాబా, ఏమిటి కనీసం నవ్వాలో దేనికి ఏడాలో తెలియనటువంటి అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నాను. అసలు నా జీవితం ఇలా ఉంటుందా? నా చుట్టూ ఉన్నవారు ఇలా ఉంటున్నారా? నిజం చెప్పాలంటే నా జీవితం గందరగోళంగా ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది తండ్రి. అసలు నేనేనా ఈ మనోవేదనతో ఆలోచిస్తూ ఉన్నాను? అసలు నా మనసుకు ప్రశాంతత ఎప్పుడు వస్తుంది తండ్రి? అసలు నేను సంతోషంగా ఉండే రోజులు నిజంగా నాకు ఉన్నాయా?
నువ్వంటూ ఉంటే ఈ రోజు కాకపోతే రేపైనా సరే కష్టమైనా లేదంటే సమస్య అయినా సరే వచ్చినవి వచ్చినట్లుగా వెళ్ళిపోతాయని నాకు ఎప్పుడూ కూడా అనిపించడం లేదు తండ్రి. ఇప్పటి వరకు ఒక కష్టం కానీ ఒక సమస్య కానీ నాకైతే తీరుతుందని కనిపించలేదు బాబా. నిజమా? నీకు ఇప్పటి వరకు ఏ సమస్య కూడా కష్టం కూడా దూరమైనట్టు ఎప్పుడూ అనిపించలేదా బిడ్డా? అనుభూతి నువ్వు ఎప్పుడూ పొందలేదా? నిజం చెప్పు. నీ గుండెల మీద చెయ్యి వేసుకుని ఒక్క మాట చెప్పు బిడ్డా. ఇప్పటి వరకు నీ కష్టాలన్నీ ఎదురయ్యి వాటిని దూరం చేసింది ఎవరు? అది నేనే కదా. ఎందుకు తల్లి నీకంతా మంచి జరిగినప్పుడు ఒకలాగా, మంచి జరగనప్పుడు ఇంకోలా మాట్లాడుతూ ఉంటావు చెప్పు? అలా మాట్లాడడం అనేది నిజంగా నీ మూర్ఖత్వమే అవుతుంది కదా బిడ్డ. అది నీ అజ్ఞానం కూడా అవుతుంది. ఇలాంటి మాటలు నువ్వు మాట్లాడడం తగ్గించుకుంటే నీ జీవితానికి చాలా మంచి తల్లి. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి మంచి రోజులు తప్పకుండా కొన్ని రోజుల్లోనే నువ్వే ఆహ్వానిస్తావు. ఎప్పుడు కూడా నా జీవితం ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఇలా అవుతుంది అనుకుంటే నిజంగానే నీకు అలాగే అవుతుందమ్మా. అలా కాకుండా నీ జీవితం ఎలా ఉన్నా సరే, ఈ రోజు కాకపోయినా రేపైనా సరే నాకు నా సాయి ఏదో ఒక సహాయాన్ని తప్పకుండా అందిస్తాడు, నాకు మంచి రోజులు ప్రాప్తిస్తాడు, ఈ కష్టాల ఊబి నుంచి మనల్ని రక్షిస్తాడు అనుకుంటూ నీకు ఎప్పుడైనా సరే ధైర్యాన్ని నీకు నువ్వుగా చెప్పుకుంటే, నీలో మంచి ఆలోచన కలిగి ఉంటే నలుగురిలో నీకు ఎంత కష్టం ఉన్నా సరే సంతోషంగా పలకరించు. నువ్వు కూడా ఆ కష్టాలన్నింటినీ కూడా దాటుకు వస్తావు కదా. నీ జీవితం పైన ఆశ కూడా చిగురిస్తుంది బిడ్డ. నువ్వు ఇక్కడి నుంచి ఎప్పుడు కూడా సంతోషంగా ఉండు. నిజమైనటువంటి ఆనందం ఎలా ఉంటుందో నీ సాయి తండ్రి నీకు పరిచయం చేస్తాడు తల్లి. నీకు కొంత ధనాన్ని నీకు వచ్చేలా చేస్తాను. ఆ ధనం నీ దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు ఎలాంటి అంటే గర్వం కానీ అహంకారం కూడా పడద్దు బిడ్డ. అందులో కొంచెం తీసి ఎవరికైనా సరే సహాయం చేస్తూ ఉండు. అలా సహాయం చేస్తూ ఉన్నావంటే నేను ఇంకా ఇంకా ధనం ఏదో ఒక రూపంలో నేను ఇస్తూనే ఉంటాను తల్లి. ఎందుకంటే నాకు సహాయం చేసేవారు, అన్నదానం చేసేవారంటే నీ సాయికి ఎంతో ఇష్టం కదా బిడ్డ. నేను నీకు అనుగ్రహించిన ధనంలో నువ్వు కొంతైనా ఇతరులకి సహాయం కానీ లేదంటే అన్నదానం కానీ చేసినట్లయితే నీకు దానికి రెట్టింపు ధనాన్ని ఏదో ఒక రూపంలో అందేలా చేస్తాను బిడ్డ. ఇది నీ సాయి గురువాక్కు. అర్థమైంది కదా తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.